అక్క పక్కా ముస్లిం అయ్యుండి నిన్న మొన్న షర్మిలక్క షర్మిలక్క అంటున్నాము, కానీ బొట్టు పెట్టుకొని వస్తుంటే నేను హిందూ ఏమో అని అనుకున్నా. కాకపోతే అక్కకి హిందుత్వం అంటే ఎంత పిచ్చి అనేది అక్క మాటల్లోనే వినండి. హాయ్ అక్క.
హాయ్ తమ్ముడు.
అక్క చెప్పాలక్క, ఏందక్క నిన్న మొన్న అసలు చెప్పలేదు, కానీ హిందుత్వం అంటే ఇంతగానం అభిమానం ఏంటి?
అభిమానం అంటే నా- అందరూ ఇక్కడ చాలా మంది నన్ను హిందువులమ్మాయి ఆ, అనుకున్నారు. కానీ నేను పక్కా ముస్లిం తమ్ముడు. నేను పక్కా ముస్లిము.
ఆహా.
ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి హిం- ఆ, కుల మతాల అనే భేద భావన ఉండదు. నాకు అందరూ ఒకటే. ప్రతి ఒక్కళ్ళు నా నా అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెలు అని నేను భావిస్తాను. కానీ నాకు ఎందుకు ఇట్లా అంటే నేను ఫస్ట్ నుంచి నేను చెప్తూనే వస్తున్నాను. కానీ ఆ, ఎవ్వరూ ఇంతవరకు ముస్లిం అమ్మాయి అని నన్ను అనుకోలేదు. ఆ నన్ను అన్ని వీడియోస్ లో మాట్లాడాను. కానీ ఈ రోజు ఆపరేషన్ సింధూర్ గురించి మనం మాట్లాడుకున్నాం కదా, ఆ సింధూరంలో ఎంత పవర్ ఉందో ఆ రోజు కూడా నీకు చూపించాను. కానీ ఆ రోజు నువ్వు హిందువుల అమ్మాయి అనుకున్నావు.
నిజంగా ఎన్ని రోజులు నేను అసలు నమ్మలేదు. నిజంగా గాయస్, నేను అక్క హిందువే అనుకున్నా, కాకపోతే అక్కకి హిందుత్వం అంటే ఇంత ఇష్టం అనేది ఈ రోజు అసలు షాక్. నేను అక్క మాటల్లోనే అడుగు.
అవును తమ్ముడు, ఎందుకంటే హిందూ హిందువు నేను అదే పాకిస్తాన్ లో నా కొడుకులు హిందువా ముస్లిమా అని ఆ- అడిగి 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 చంపారు. కానీ ఆ బొట్టుకున్న విలువ తమ్ముడు, ఆ పవరు, సింధూర్ అంటే బొట్టు, ఈ కుంకుమ, దానికి ఉన్నంత పవరు దేనికి ఉండదు నాకు తెలిసి. కానీ ఒక పక్కా ముస్లిం అమ్మాయి అయ్యుండి హిందూ హిందువులు ఎట్లా పూజలు పాటిస్తారో, ఎట్లా వాళ్ళు ఆ, చేస్తారో అన్ని వాళ్ళనే ఫాలో అవుతున్నా ఇప్పుడు దాకా నేను ఒక ముస్లిం అమ్మాయి అయ్యుండి. కానీ నన్ను చూసి సిగ్గు తెచ్చుకోవాలి అందరూ, అది చెప్తున్నా తమ్ముడు నేను.
కరెక్టే. కాకపోతే మీరు బొట్టు పెట్టుకొని మీరు శివనామస్మరణ అన్ని చేస్తారు. నిజంగా నేను శివరాత్రి రోజు మీ మీ దగ్గర ఇంటర్వ్యూ తీసుకున్నా కదా, నేను అనుకున్నా నిజంగా హిందూసే అనుకున్నా.
తీసుకున్నా.
అయినా కానీ ఒక మతాన్ని మీరు ఇంత గౌరవిస్తారు అనేది నేను చాలా షాక్ అసలు.
ఉమ్.
కాకపోతే మీరు హిందువులకి ఇంకోటి ముస్లిమ్స్ కొంతమంది అసలు బొట్టు పెట్టరు కదా, వాళ్ళకి ఏం చెప్తారు?
నేను ముస్లిమ్స్ కి ఒకటే చెప్తున్నా తమ్ముడు, ముస్లిం సోదరులు గాని అక్క నా అక్క చెల్లెళ్ళు గాని, నేను ఒక ముస్లిం అమ్మాయిని, నేను ఖురాన్ చదువుతాను, నమాజ్ చదువుతాను, ఒక పొద్దులు ఉంటాను, అన్ని ఉంటాను. కానీ నాకు అందరికంటే నాకు ఇష్టమైన ఏంటంటే, నాకు నేను ఎక్కువ హిందూ, నన్ను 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 పెంచింది కూడా వాళ్ళే, హిందువులే నన్ను పెంచారు. ఒక ముస్లిం అమ్మాయిని కడపలో ఉన్నప్పుడు వాళ్ళు పెంచారు కాబట్టి వాళ్ళంటే నాకు చాలా ప్రేమాభిమానాలు ఎక్కువ. అందుకు నాకు మొన్న కూడా నేను చెప్పడం మర్చిపోయాను తమ్ముడు, ఆపరేషన్ సింధూర్ గురించి నువ్వు ఫోటో తీసావు, అది సూపర్ నచ్చింది అందరికి. ప్రతి ఒక్కళ్ళు స్టేటస్ లో పెట్టుకుంటే మళ్ళీ వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నా స్టేటస్ వాళ్ళ స్టేటస్ లో పెట్టుకున్నారు వాళ్ళు నా ఫొటోస్. అట్లా నేను ఈ రోజు నా వీడియో చూసి బీజేపీ పార్టీ వాళ్ళ అధ్యక్షుడు మన మన దీపక్ రెడ్డి అన్న కూడా ఈ రోజు ఆఫీస్ కి పిలిచి నాకు మెంబర్షిప్ కార్డ్ ఇచ్చి, అసలు వీడియోస్ ఎట్లా పోతున్నాయి నీవి, మిలియన్స్ లో పోతున్నాయి, నిజంగా నువ్వు గ్రేట్ రా తల్లి అని చెప్పేసి, ఒక ముస్లిం అమ్మాయి అయ్యి ఉండి నువ్వు అది బొట్టు గురించి చెప్తున్నావు అంటే నిజంగా రియల్లీ హ్యాట్సప్ నీకు అని చెప్పేసి చాలా మంది మెచ్చుకున్నారు.
వన్ మినిట్ అక్క. మీ- ఒక ముస్లిం అయి ఉండి ఆ అక్క ఇప్పుడు బీజేపీలో చేరింది కదా, దానిపైన మీ స్పందన?
ఇప్పుడు నేను బీజేపీలో ఫస్ట్ చేశాను, కానీ ఇప్పుడు వాళ్ళకై వాళ్ళు నా వీడియోస్ చూసి, యూట్యూబ్ ఛానల్స్ లో నా వీడియోస్ చూసి పొద్దు నుంచి ఒక్కటే ఫోన్ ఈ రోజు. నాకు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానంటే అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నా నేను. రి- నిజ ఇంకా కొన్ని రోజుల్లో వీళ్ళ తరపున నేను దీపక్ రెడ్డి అన్న వాళ్ళతో, కిషన్ రెడ్డి వాళ్ళ క- కలిసాను ఆల్రెడీ. ఇంకా ఇంకా నాకు కలిసేది ఒక్కరే ఒక్కరు బ్యాలెన్స్ ఉన్నారు, ఎవరో కాదు నరేంద్ర మోడీ గారు. అది కూడా త్వరలో ఉంది.
త్వరలో కలు కలుస్తారు.
ఉమ్.
మీరు హిందుత్వాన్ని గాని ఈ దేశాన్ని గాని ప్రతి ఒక్కరితో ఉండి నవ్వుతూ హ్యాపీగా అందరిని లైక్ చేస్తారు కాబట్టి మీరు ఎప్పుడు
ఇప్పుడు నా పని ఏంది తమ్ముడు, పేదవాళ్ళకి హెల్ప్ చేయడమే. ఆ పార్టీలో జాయిన్ అయ్యాను కాబట్టి ఇంకా నేను పేదవాళ్ళ మీదనే దృష్టి పెడతాను, నాకు కావాల్సింది అదే.
Okay okay thank you so much అక్క.